Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుకలు తయారు చేసే మిషన్లో రోలర్ మోడల్ అయితే వచ్చినాయండి. ఈ రోలర్ మోడల్ ఏంటో, రోలర్ మోడల్ ఏ విధంగా పనిచేస్తాయో చాలామంది అడుగుతూ ఉన్నారండి. వారి డౌట్లు అయితే ఈ వీడియోలో క్లియర్ చేయడం జరిగింది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇదైతే రోలర్ మోడల్ అండి. వీటిని రోలర్స్ అంటారు. ఇదివరకు ఈ ప్లేస్లో బేరింగ్లు ఉండేవి. ఆ బేరింగ్లు ఎక్కువగా డస్ట్ పెట్టి పోయేవండి, లేదా తుప్పు పట్టి పోయేవి. ఇప్పుడైతే రోలర్ పెట్టడం జరిగింది. అలాగే ఇది రోలర్ విత్ స్ప్రింగ్ మోడల్ అండి. చూడండి, ఈ గొట్టంలో అయితే స్ప్రింగ్ ఉంటుందండి. పెద్ద స్ప్రింగ్ అయితే ఉంటుంది. దాన్ని అయితే ఇక్కడ ఫిట్ చేస్తారు. దానివల్ల ప్రొడక్షన్ ఈజీ అవుతుంది. ఇప్పుడైతే అచ్చుపెట్టి చూపిస్తాం చూడండి. ఈ రోలర్స్ వల్ల మెయింటెనెన్స్ తగ్గుతుంది, చాలా తగ్గుతుందండి. అంత పెద్దగా మెయింటెనెన్స్ అయితే ఉండదు. చాలా ఫ్రీగా ఉంటుంది ప్రొడక్షన్ కూడా. అలాగే ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. ఇదంతా ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా చూపిస్తానండి ఏ విధంగా నడుస్తుందో. మొత్తం మిషన్ అయితే మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఒకవేళ కొత్త ఎవరన్నా ఆర్డర్ అవ్వాలనుకుంటే మీరైతే ఆర్డర్ అవ్వచ్చండి. మీకున్న మీకు కనబడుతున్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు, మీరైతే ఆర్డర్ అవ్వచ్చు. మిషన్లు అయితే ఇప్పుడు రెడీ అవుతున్నాయి ఆల్రెడీ. లేదు మీరు లైవ్లో వచ్చి చూడొచ్చండి, మీకు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చూడండి, రోలర్లు ఏ విధంగా ఉన్నాయి చూడండి. చాలా ఫ్రీగా ఉంటుందండి ప్రొడక్షన్ దీంతో. ఇదివరకు బేరింగ్స్ ఉండేవి, ఎక్కువగా పోయేవండి. వాటి వల్ల కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. తర్వాత ఈ రోలర్స్ పెట్టి ఇక్కడ చాలా మంచి పని చేశారు. ప్రొడక్షన్ చాలా ఈజీగా ఉంది. చూడండి, ఇప్పుడైతే మీకు ఏ విధంగా నడుస్తుందో చూపిస్తామండి. ఇక్కడైతే పక్కనే ఒక ఇటుక బట్టీలో దీన్ని అయితే రన్ చేస్తున్నారు. రోజుకి పద్దెనిమిది వేలు ఇటుక తయారు చేస్తున్నారండి. అంటే గంటకు పదిహేను వందలు చొప్పున ఒక ఎనిమిది మంది అయితే అవసరం ఉంటారండి దీనికి. ఒక పద్దెనిమిది వేలు ఇటుక తయారు చేస్తున్నారు రోజుకి. ఇక్కడైతే మట్టి లోడర్తో వేస్తున్నారండి, బుల్లుతోటి. మనం జేసీబీతో కూడా వేసుకోవచ్చు, లేదంటే మనుషులతో కూడా వేయించుకోవచ్చు. ఒకవేళ మనుషులతో వేయించుకుంటే కొంచెం ప్రొడక్షన్ తక్కువ అవుతుంది. అలాగే వర్కర్లు కూడా ఎక్కువ మంది అవసరం ఉంటారు. అదే మీకు జేసీబీ కానీ బుల్లు కానీ ఉంటే మీకు ప్రొడక్షన్ ఈజీ అవుతుంది, ఎక్కువ అవుతుంది. మీకైతే బ్రిక్ చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది ఇటుక తీసే మిషన్తో ఇటుక తీయడం వల్ల. చూడండి, ఇప్పుడైతే దీన్ని రన్ చేసి చూపిస్తాం చూడండి ఏ విధంగా ఉందో. చూడండి, ఇప్పుడైతే గేర్ అయితే సెకండ్లో వేశారండి. సెకండ్లో వేసిన తర్వాత అక్కడైతే క్లచ్ మనం ఆఫ్ చేసి ఆన్ చేసుకోవచ్చు అండి. అప్పుడైతే ఈజీగా మూవ్ అవుతుంది. ఇది చూడండి, రోలర్స్ ఏ విధంగా నడుస్తున్నాయో. ఇక్కడ డస్ట్ పట్టినా సరే చాలా ఈజీగా నడుస్తున్నాయి. అదే మీకు బేరింగ్లు అయితే మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటాయి, డస్ట్ పడితే ఈజీగా పోతాయి. ఇవైతే పోయే అవకాశం అయితే ఉండదు. చాలా ఈజీగా ఉంటుందండి ప్రొడక్షను. చాలామంది అయితే దీన్ని ఇష్టపడుతున్నారు. ఒకవేళ మీరు లైవ్లో చూడాలనుకుంటే తప్పకుండా మా ఏరియాకు వచ్చి చూడొచ్చండి. మీకైతే లైవ్లో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము తప్పకుండా. ఇక్కడైతే ప్రొడక్షన్ రోజుకి పద్దెనిమిది వేలు తీస్తున్నారండి ఈ మిషన్ తోటి, ఒక మిషన్ తోటి.
తప్పకుండా వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఉప- ఉపయోగపడుతుంది. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఇదే సరైన సమయం, మీరు వచ్చి ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి. ఆల్రెడీ మీకు ఇక్కడ వర్క్ జరుగుతుంది, మీరైతే లైవ్లో చూడొచ్చండి. చూడండి ఏ విధంగా నడుస్తుందో. అక్కడైతే అచ్చు పెట్టుకోవడం అండి. అక్కడ అచ్చు పెట్టుకుంటే మనకి అచ్చులో గట్టిగా ప్రెస్ చేసి ఇస్తుంది మట్టిని. ఈ పక్క నుంచి వర్కర్లు తీసుకుని మనం తిరగబెట్టుకుంటే ఒక ఇటుక అయితే రెండు ఇటుకలు వస్తాయండి. దీంతో చాలా ఈజీ అండి ఇటుకలు తయారు చేయడం. అలాగే వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.